హాయ్ అండి, చాలా రోజుల తర్వాత మార్నింగ్ మినీ లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. సండే రోజు ఉదయాన్నే లేచి వాతావరణం చక్కగా ఎంజాయ్ చేస్తూ ఓ పక్క క్యారమ్ బోర్డ్ ఆడుకుంటూ టీ తాగుతున్నాము.
అమ్మ, డాండ్రఫ్ ఎక్కువగా ఉందమ్మా, ఏదైనా చేయవా పోవడానికి?
పిల్లలు కాలేజీకి వెళ్ళినా స్కూల్కి వెళ్ళినా ముఖ్యంగా ఆడపిల్లలైనా మగపిల్లలైనా ముందు వాళ్ళకి పేళ్ళు వచ్చేస్తాయి లేదా డాండ్రఫ్ వచ్చేస్తుందండి. పేళ్ల సెక్షన్ అయితే తగ్గిపోయింది నాకు, ఇప్పుడు ఆ గొడవ లేదు. లేదా చిన్నప్పుడు జీవన్కి బాగా పేర్లు కూడా వచ్చేసేవి. ఇప్పుడు ఏంటంటే బాగా డాండ్రఫ్ ఉంటుంది. ఇంకా అది పోవడం కోసము నేను వారానికి ఒక్కసారైనా ఇలాగా కొబ్బరి నూనెలో నిమ్మరసం కలిపేస్తే బాగా మనం మిక్స్ చేసామంటే ఈ విధంగా తయారవుతుంది. తలకి నూనె రాసినట్టుగానే కూర్చోబెట్టించేసి చక్కగా మర్దనా చేసేస్తాను. ఇలా చేసిన తర్వాత ఒక పది నుంచి పదిహేను నిమిషాలు వదిలేసేసి తర్వాత హెడ్ బాత్ చేసేస్తారండి. ఇలా కంటిన్యూగా వారానికి ఒకసారి చేయడం వల్ల డాండ్రఫ్ అనేది తగ్గిపోతుంది. పైగా పిల్లలు ఏంటంటే రోజు మనలాగా నూనె పెట్టుకోరు కదా, మనం ఏంటంటే నైంటీస్ కిడ్స్ డైలీ నూనె పెట్టుకొని స్కూల్కి వెళ్ళే వాళ్ళము. ఇప్పుడు పిల్లలు ఫ్యాషన్ అయిపోయి వారానికి ఒకసారి నూనె పెట్టుకోవడం కూడా కష్టం అయిపోతుంది. టిప్ నచ్చితే లైక్ చేసి ఫాలో అవ్వండి. బాయ్.